Om Sai Ram. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. బాబాగారు ఒక మంచి నీతి కథ ద్వారా మనకు ఈ సందేశాన్ని ఇస్తున్నారు. అదేంటో తెలుసుకుందాం. గోవిందనగరి గ్రామంలో సుందరయ్య అనే రైతు కొడుకు రమేష్ 10వ తరగతి చదివేవాడు. రమేష్ మంచివాడే కానీ కోపిష్టి. కాకపోతే ఎంత కోట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతూ ఉండేవాడు. రమేష్ రోజూ ఇలా గొడవలు చేస్తుండడంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు. రమేష్, నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఓ మేకు కొట్టు అని చెప్పాడు. రమేష్ ఆ తర్వాత రోజు నుంచే మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది. ఒకరోజు రంగయ్య రమేష్కి అది చూపించి, ఈ మేకుల్లో తలుపు చూడటానికి ఎంత అసహ్యంగా ఉంది కదా అని అడిగాడు. నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటి వాళ్ళు కూడా నిన్ను ఇలాగే చూస్తారు అని చెప్పాడు. అర్థమైంది నాన్న, నన్ను నేను మార్చుకుంటాను అన్నాడు. అప్పుడు రంగయ్య, మంచిదే, నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఒక్కో మేకును తీసేస్తూ ఉండు అన్నాడు. రమేష్ అలాగే తీయడం మొదలుపెట్టాడు. అతను మేకును తొలగించిన ప్రతి చోట తలుపు పైన ఆ మేరకు చిన్న చిల్లు మిగిలిపోయింది. రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసేసినా వాటి తాలూకు రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి. అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చేయి వేసి, నువ్వు ఎదుటి వాళ్ళపై కోపం చూపించినప్పుడల్లా వాళ్ళ మనసులో నువ్వు ఓ మేకును దించినట్టే. ఆ తర్వాత చెప్పే క్షమాపణ కొట్టిన మేకును తీయటం లాంటిది. నువ్వెంత నిజాయితీగా శ్రద్ధగా మేకును తీసినా ఎదుటి వాళ్ళ మనసు పైన ఇలాంటి చిల్లు ఒకటి మిగిలిపోతుంది. కాబట్టి ఎవరిని అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పారు. రంగయ్య మాటల్లోని నిజాయితీ గ్రహించి రమేష్ మరెప్పుడూ ఇతరుల పట్ల కోపాన్ని ప్రదర్శించలేదు. ఈ కథలోని ఆంతర్యం మనకు బాబావారు హెచ్చరిస్తున్నారు. కోపం వద్దు బిడ్డ, అతిగా కోపం పడటం వల్ల నీకే నష్టం జరుగుతుంది. ఆలోచించి ముందడుగు వెయ్యి. ఇతరుల మీద చీటికి మాటికి కోపం పడకూడదు అని బాబా మనకు హెచ్చరిస్తున్నారండి. ఇప్పటికైనా నీ కోపాన్ని తగ్గించుకుంటే రాబోయే రోజుల్లో ఎవరి మీదైతే కోప్పడ్డావో వాళ్ళు నీ మిత్రులయ్యే అవకాశం నీ ముందే ఉంది. అంతా నీ చేతుల్లోనే ఉంది నాయనా, గుర్తుపెట్టుకో. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.